జగన్ టీవీ కుస్వాగతం విద్యార్థులకు మొబైల్ ఫోన్లు వారి తల్లిదండ్రులు ఇచ్చి చిన్నారుల జీవితాన్ని నాశనం చేస్తున్నారని స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఆవేదన వ్యక్తం చేశారు నర్సీపట్నం జిల్లా పరిషత్ మెయిన్ పాఠశాలలో జరిగిన మెగా పేరెంట్స్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు ప్రతిరోజు విద్యార్థుల కోసం తల్లిదండ్రులు కనీసం పది నిమిషాలు ఆలోచించాలని సూచించారు విద్యార్థుల భవిష్యత్తు తల్లిదండ్రుల చేతుల్లో ఉంటుందని పేర్కొన్నారు దగ్గర పంపించి స్కూల్కి రావసరం కాదు అంటారు స్కూల్లో ఏంటి ఏం చెప్పారు ఏంటి ఆ పొలం కొరకెక్కుతుందా లేదా ఇవన్నీ కూడా ఆలోచించకపోతే ఎవరు బాధిస్తా సాయంత్రం చదువుకున్న టైం పిల్లలు బాగా చదువుకున్న టైంలో మీరు ఫీల్ అవ్వకూడదు చెప్తాను మీరే టీవీ షీరి అని అవునా కదా మీరు టీవీ సీరియల్ చూస్తారు అమ్మ ఆ సీరియల్ అయిపోయింది ఆళ్ళని ఎలా కొన్ని మొగుడు మొగ్గు తీసాడు లేదా ఎల్లం పారిపోతే లేదా సింగియల్ చూడడం పిల్లలు ఏమో పక్కన కూర్చుంటారు మీ బెడ్రూమ్లో టీవీ పెట్టుకోండి హాల్లో పెట్టద్దు బెడ్రూమ్లో పిల్లల ముందు మాత్రం చదువుకున్న టైంలో టీవీ పెట్టద్దు మైండ్ అంతా డైవర్ట్ అయిపోద్ది వస్తువు చేతిలో ఉంటుంది మైండ్ మాత్రం టీవీమే ఉంటుంది దయించి నేను చెప్తున్నాను దయవించి మా పిల్లలు ఏ మిలిటరీ మ్యాను అది ఏదో పెద్ద ఉద్యోగం వస్తే మీకు గర్వం కదా చిన్నప్పుడు ట్రైనింగ్ ఇవ్వకపోతే పెద్ద అంత ఇంజనీర్ అయిపోతాడా డాక్టర్ అయిపోతాడా లేకపోతే టీచర్ అయిపోతాడా అంటే దయవించి మీరు ఏమనుకోవద్దు టీవీ టైం పిల్లలు చదువుకున్న టైంలో టీవీ చూసుకుంటే చూసుకుంటే పిల్లలు చదువుకుంటుంది చూడద్దు రెండు అలవాటు మీకు చూసే ప్రతి ఊరు చూస్తారు కదా నేను కాదు మా ఫ్రెండ్షిట్ కింద చూస్తూ ఉంటాను నేను పూర్వం మీ చిన్నతనంలో కానీ మా చిన్నతనంలో కానీ చిన్నప్పుడు చిన్నప్పుడు మా అమ్మ అమ్మ మీ అమ్మ మీ అమ్మకాయని మా అమ్మకాయ ఏం చేశారమ్మా భోజనం చేయకపోతే చందమామ రావే జాబిల్లి రావే అని చందమామని చూపించి భోజనం పెట్టారు అవునా కదా ఇప్పుడు మీరేం చేస్తున్నారమ్మా పిల్లలు భోజనం చూసి సెల్ ఫోన్ ఇస్తున్నారు ఆ పిల్లలు సెల్ ఫోన్ చేస్తున్నారు సెల్ ఫోన్ చూస్తామంటే మీరు అన్నం పెట్టేస్తున్నారు ఆ సెల్ ఫోన్ ఇది తర్వాత సెల్ ఫోన్ పెట్టాం పిల్లలకి ఆ సెల్ ఫోన్లో బూత్ బొమ్మలు వస్తున్నాయి ఆ పిల్లలు ఆ వయసులో పిల్లలు ఆ సెల్ ఫోన్ చూస్తే వాళ్ళ మైండ్ ఎలా డైవర్ట్ అవుతామ్మా చూస్తారు సెల్ ఫోన్లు నన్ను చూడలేకపోతున్నాం ఆ బొమ్మలో పెద్దోళ్ళు చూడలేకపోతున్నాం ఈ పిల్లలు చూస్తే ఏమైపోతారు పిల్లలు ఏమైపోతుంది మైండ్ ఎలా డైవర్ట్ అయిపోతుంది అంటే దయించి పెద్దవాళ్ళు అవుతారు ఎండో డిగ్రీ అయిన తర్వాత సెల్ఫోన్లు ఆడే కొనుక్కుంటారు కొనుకుంటారు చూసుకుంటారు వేరు బోన్ చేయిపోతే సెల్ ఫోన్ చేయడమే ఆ బొమ్మ ఆ చిన్న పూర వాడు వేసే సెల్ ఫోన్లు చూసుకుంటే బోన్ చేస్తాం ఇంకోటి వాడు నవ్వకండి చెట్టుగా మనం హైదరాబాద్లో మా ఫ్రెండ్ ఇద్దరు కలిసి చెప్పుకున్నాం డిగ్రీ ఆడు హైదరాబాద్ ఉద్యోగం చేస్తున్నాడు నేను హైదరాబాద్ వెళ్ళాను అరే మా ఇంటికి రా అన్నాడు పెళ్ళి అయిపోయింది వాడికి పెళ్ళి అయిపోయింది భోజనం రమ్మంటే భోజనానికి వెళ్ళాను నేను వెళ్తే మధ్యాహ్నం ఒంటిగంటే అయిపోయింది లేట్ వెళ్ళాను నేను పని ఉండి ఒంటి గంట నారైంది పౌదుగురు అయింది భోజనం పెట్టలేదు నాకు ఆగ్రహం చేస్తుంది అరే భోజనం పెట్టడం బాబు అయిపోతుంది అంటే వంట అవుతుంది అన్నాడు ఇదే నన్ను భోజనం చూసి ఇప్పుడు వంటగారంటే అంటే అవుతున్నాడు నేను లోపలికి వెళ్ళాను వంటగదిలోకి చిల్లమ్మ భోజనం పెట్టామ్మా అడిగాను ఆడు వంట చేస్తుందండి ఓ సెల ఫోన్ దగ్గి పెట్టుకొని తార ఎంత అయ్యారా నూనె ఎంత అయ్యారా ఉప్పు ఎంత అయ్యాలి సెల ఫోన్ చూసి వంట చేస్తుందమ్మా రోజుల సెల్ చూసి వంట చేసే రోజులు వస్తే ఏం కర్మ ఏంటమ్మ సెల్ ఫోన్ చూస్తున్నామంటే మీరు వచ్చేరిగింది అన్నయ్యారు జాగ్రత్తగా చెప్తాను జాగ్రత్తగా ఇప్పుడు మీ పూర్వం మీరు ఏం కాలం